పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పల్లె సింధురారెడ్డి మాజీ మంత్రి డాక్టర్ రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిది గంటలకే తొంభై శాతం కొనసాగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సామాజిక పెన్షన్లు రెట్టింపు చేయడంతో పేదల మొహల్లో చిరునవ్వులు కనిపిస్తున్నాయని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధురారెడ్డి మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి పేర్కొన్నారు పుట్టపర్తి నియోజకవర్గంలోనే కొత్త చెరువు మండలం అప్పవాన్ల పల్లిలో ఉదయం ఆరు గంటలకు పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధురారెడ్డి మాజీ మంత్రి పల్లె రెడ్డి చేతుల మీదుగా అధికారులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు పుట్టపర్తి మండలం కప్పలబండ బుక్కపట్నం మండలం జనకంపల్లిలో పెన్షన్ల పంపిణీతో పాటు చౌక ధాన్యపును ఎమ్మెల్యే పల్లె సింధురారెడ్డితో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లె రెడ్డి మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి నెల ప్రభుత్వం ఇచ్చే సామాజిక పెన్షన్లు నాలుగు వేలు వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు డయాలసిస్ రోగులకు పది వేలు పదిహేను వేలకు పెంచి పేదలకు సాయం అందించడానికి టీడీపీ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుందన్నారు డ్రమ్స్ రెండు ఒకటి రెండు వందల ఒకటి వంద లీటర్లు ఇంకా రెండు టార్పాల్ షీట్ల లాగా ముందుకు మీరు ఎక్కడ వాడుకోవాలో కరెక్ట్గా దాన్ని వాడుకొని అమలు చేసుకొని మీ వర్క్ని ఈజీగా చేసుకోండి ఇచ్చారంటే ఏదో గొప్ప ఆలోచనతోనే ఇచ్చింటారు దానిని మీ మీ అందరికీ మీ పనుల్లో కరెక్ట్గా దానిలా వాడ వాడడం ఎక్కడా అనేది చూసుకొని వాడుకోగలిగితే మీకు చాలా వరకు మీకు వర్క్ తగ్గిపోతుంది దాన్ని బాగా ఉపయోగించుకోండి ఇంకా ఇలానే పెన్షన్లు కానివ్వండి ఇంకా మిగతా పథకాలు సూపర్ సిక్స్ పథకాలు చెప్పారు చంద్రన్న గారు వచ్చే ముందర అవన్నీ కూడా ఖచ్చితంగా అమల్లోకి వస్తాయి వచ్చే నెల నుంచి అంటున్నారు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు సర్వీసెస్ కూడా వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతాయండి మంచి కోసం ఒక గొప్ప ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నారు ఈ ప్రభుత్వం ఆదరించండి మంచిగా అందరికీ మంచి చెప్పి అధికారులని బాగా చూసుకోండి ఇక్కడ ఎన్ని ఎంచుకున్న వాళ్ళని కూడా మంచిగా ఎవరైతే నీకు మంచి చేస్తారో అలాంటి వాళ్ళని ఎంచుకొని మన గ్రామాన్ని మన ఊరిని మంచి చేసుకోవడానికి గొప్ప ఆయుధం మనకి ఓటు రూపంలో ఉంది అది మంచిగా నియోగించుకుంటాం ఈరోజు చాలా చాలా మంచి కార్యక్రమం ఓన్లీ ఎస్సీలకు మాత్రమే ఈ కార్యక్రమం ఉంది మిగతా వాళ్ళకి ఈ లబ్ధి లేదు ఈ లాభం లేదు నలభై ఆరు మందికి నవధాన్యాలు ఇత్తనాలు సరఫరా చేశారు